కళ్యాణ్ గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళ?
ఎక్కువ స్కూల్కి వెళ్ళేది ఒక ఏం లేదు. కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళ అన్నయ్య క్లాస్ మేము లైబ్రరీ ఉంటే బుక్స్ లైబ్రరీ, ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు, ఎక్కువ చదివేవాడు. ఎందుకు ఎక్కడికి వెళ్తే చదువుతున్నానమ్మా అనుకునేవాడు, అనేవాడు అంతే. ఆ తర్వాత పెద్ద అయ్యాక కూడా అదే బుక్స్ అదే చదువుతున్నా, అదే అలవాటు వచ్చేసింది. ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు, అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు. తర్వాత నాకు తెలియదు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి. మొన్న చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఎక్కడ అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చిందేమో వీడికి ఆలోచన అనుకున్నాను నేను.
చిన్నప్పుడే అనుకున్నారా పెద్దయ్యాక ఏమవుతారు అనేది?
నేను అంత ఆలోచించలేదమ్మా,
ఊహించలేదు. ఇలా అవుతారని అయితే అనుకోలేదు.
అస్సలు అనుకోలేదమ్మా నేను. ఎవరి గురించి నేనేం అనుకోను, వాళ్ళ వాళ్ళ అదృష్టాలను బట్టి జరుగుతుంటుందమ్మా. నేను
ఇంట్లో ఎక్కువ ఎవరితో అటాచ్‌మెంట్ ఉంటది? chiranjeevi గారితో ఆయన ఆప్యాయత.
చిన్నప్పుడు వాళ్ళ అన్నయ్య బాగా దగ్గర తీసేవాడు, చిన్నపిల్లడప్పుడు ఎక్కువ ఈ చిన్నోడు కదా, ఆయన ఎత్తుకొని ఫోటోలు తీసుకోవడం, వాళ్ళ అన్నయ్య తమ్ముడిని చాలా జా జాగ్రత్త బాగా చూసుకునేవాడు. తమ్ముడు అంటే పెద్ద ఆయన. అట్లాగే పెద్ద అయినా కానీ వాళ్ళ అన్నయ్య వదిన ఇప్పటికీ వాళ్ళ అన్నయ్య వదినతో. అంటే మేము నెల్లూరులో ఉండేవాళ్ళం, మా వారికి జాబ్ అక్కడ, ఇంకా అందుకని మాకు ట్రాన్స్ఫర్లు అయ్యాయి. అందుకని పిల్లల చదువులు సరిగ్గా ఉండవు అని చెప్పేసి నేను తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడు మా పెద్ద అబ్బాయి. కళ్యాణ్ బాబుని తీసుకెళ్తాను అక్కడ చదివిస్తానన్నాడు. అందుకని పంపించాను మెడ్రాస్కి.
ఆహ్, కళ్యాణ్ గారికి మీరు అన్నప్రాసనప్పుడే పేరు పెట్టుంటారు కదా! చిన్నప్పుడు పెట్టిన పేరు pawan kalyan?
లేదు, కళ్యాణ్ కుమార్ అని పెట్టాం, శ్రీ కళ్యాణ్ కుమార్ అని పెట్టాం. ఆ తర్వాత పవన్ అని ఎవరో పెట్టారంట, నాకు తెలియదు అది.
ఇప్పుడు అన్నప్రాసన చేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఏదో సాధిస్తారు.